హాయ్ అండి, మీరు బాగున్నారా? నేను చాలా చాలా బాగున్నాను. నేను మీ రజనీని. ఈరోజైతే మనం చూడండి, మనం పంట అయితే పండించుకుంటాము. సోనా మసూర్ వడ్లు ఇవన్నీ కూడా నీట్గా ఎండలో పోసుకుని రెండు రోజులు నిల్వ ఉంచి ఇలా బియ్యం అయితే ఆడించుకుందాం. ఆడించుకున్న తర్వాత మనం నూకలన్నీ తీసేసుకుందాం. ఆ నూకలు రవ్వకి, బూర్ల పిండికి, దోశ పిండికి అన్నిటికీ యూజ్ అవుతుందండి. చిట్టి చిట్టి పుణుకులకి అన్నిటికీ యూజ్ అవుతుంది. ఈ పైన వచ్చిన బియ్యం అన్నీ కూడా మనం స్టోర్ చేసుకుందాం. సంవత్సరం పాటు నిల్వ ఉంటాయి. చూడండి, మనం పలావ్ చేసుకోవచ్చు, పులిహోర చేసుకోవచ్చు, రైస్ చేసుకోవచ్చు, ఎన్నో విధాలుగా ఉపయోగపడతాయి. ఇలా అయితే మనం చూడండి మొత్తం జల్లించుకుందాం. అందరం కూర్చొని ఇలా అయితే జల్లించేసుకుందాం చక్కగా. చూడండి, మేము నాలుగు కుటుంబాలు అయితే ఉన్నాము. మేము ఇన్ని వడ్లు అయితే ఆడిస్తాము, ఇన్ని బియ్యం అయితే తయారు చేసుకుంటాము, అన్నీ స్టోర్ చేసుకుంటాము. సంవత్సరం పాటు నిల్వ ఉంటాయి. ఇందులో పురుగు పట్టకుండా మందు కూడా దొరుకుతుందండి, పొడుము. ఆ పొడుము తెచ్చుకొని కలుపుకోవాలి. మనకి ఇలా నిలవున్న బియ్యం కడుపు నొప్పి అది ఉండదు, హెల్త్కి అయితే చాలా మంచిది. ఇప్పుడు నేను శనగలు అయితే చూపిస్తున్నాను. చూడండి, ఒక అరకింట శనగలు అయితే కొనుక్కున్నాను. పప్పు తయారు చేసుకోనాకి నానబెట్టేసుకున్నాను. బాగా నాలుగు గంటలు ఐదు గంటలు కంపల్సరిగా నానాలండి. చూడండి, నానిన శనగలన్నీ ఇలా ఎండలో అయితే పోసుకోండి. పల్లచ్చగా ఒకటికొకటి ఇడిపోయేలాగా వెండబెట్టుకోండి. ఇలా అయితే మొత్తం పల్లచ్చగా వెండబెట్టేసుకోండి. మీకు వీలైతే బిల్డింగ్ పైన పోసుకోవచ్చు. అత్తమాను తిరగలేకపోతే పైకి కిందకి ఇలా కింద అయితే ఆరబెట్టుకోండి, పల్లచ్చగా ఆరబెట్టుకోండి. ఇలా చేట అది పెట్టి శుభ్రంగా చెరిగేసుకుని నీట్గా ఏమన్నా ఉంటే తుక్కు తూలి అన్నీ కూడా తీసేయండి. తీసేసిన శనగలన్నీ ఇలా మంచి శనగలు తీసుకుని ఇలా తిరగలైతే వేసుకుని కొద్దిగా పోసుకుని పైకి వెత్తి మళ్ళీ వాల్సి ఇలా అయితే ఇసిరేసుకోండి. పప్పు అంతా కూడా చాలా చక్కగా వస్తుంది, ఒక్కటి కూడా ముక్కవదు. మనం ఎన్ని గంటలు ఎండబెట్టాలి అని అనుకుంటున్నారా? పొద్దు పొద్దున్నే పోస్తే మనం తెల్లవారుజామున మనం మూడింటికల్లా పోయండి. పోసిన తర్వాత నానిన తర్వాత ఎండలో పోసుకోండి. ఎండలో పోసిన తర్వాత కనీసం ఐదు ఆరు ఏడు గంటలైనా బాగా వెంటాలి. అవి కొంచెం పళపళ అనాలి. ఒకే రోజు ఎండాలండి. మీకు వీలైనంత మట్టుకు చూసుకోండి. బాగా పళపళమనకూడదు, అలాగని పూర మెత్తగా ఉండకూడదు, మీడియంలో ఉండాలి. పొద్దున్న ఎండ పోసుకుంటే సాయంకాలానికి పర్ఫెక్ట్గా ఎండిపోతాయి. మన్నాడు అస్సలు పోయకండి, ఎందుకంటే మళ్ళీ వేస్ట్ అయిపోతాయి. అందుకని ఇలా అయితే మనం పొద్దున్న పోసినవి సాయంత్రం అయితే ఇసిరేసుకోండి. మొత్తం ఇసురుకున్న పప్పు అంతా ఇలా అయితే జల్లించేసుకోండి. చూడండి, మీకు అంతా కూడా చూపిస్తాను. ఇలా అయితే జల్లించుకోండి, జల్లిడించుకొని జల్లించుకోండి. నూకలన్నీ కిందకు దిగిపోతాయి. చక్కగా పొట్టంతా ఇలా వచ్చేస్తుంది. గేదెలకి ఆవులకి నానబెట్టి ఇలా అయితే మనం స్టోర్ చేసుకోవచ్చు. చూడండి, శనగపప్పు అంతా రెడీ అయిపోయింది కదా. సెరిగిన పప్పు అంతా నీట్గా ఇలా వేరుకోవాలండి. పసిరిబద్ద అస్సలు ఉండకూడదు. సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది కదా. ఇలా అయితే మొత్తం తయారు చేసుకోండి. తయారు చేసుకున్న పప్పు అంతా కూడా ఎండలో ఎండబెట్టుకోండి. పళపళలాడుతూ ఎండాలి. ఇంత పలచగా పోసుకోవాలి. చూడండి, నేను అరకింట పప్పు అయితే ఇంత పలచగా పోసాను. ఇలా అయితే ఎండబెట్టుకోండి. బాగా పలచగా ఎండాలి, సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. చూడండి ఎంత చక్కగా తయారైపోయిందో పప్పు అయితే. చాలా ఈజీ అండి. మీకు ఒకవేళ అవ్వకపోతే నాకు కామెంట్ పెట్టండి, నేను మీకు క్లియర్గా చెప్తా. యాపిల్ అయితే చూడండి బ్లడ్ పడుతుంది, హెల్త్కి మంచిది.
ఎన్ని వాటర్ మెలన్లు ఉన్నాయి?
బనానా ప్రతిరోజు తీసుకోండి,
ఎన్ని తెచ్చారు? వన్ టూ
త్రీ తెచ్చి
నీరసం ఉండదు.
త్రీ.
అవును.
ఎన్ని వాటర్ మెలన్లు ఉన్నాయి? అన్ని ఉన్నాయా?
ఉమ్, అవునమ్మా, త్రీ ఉన్నాయా?
వన్ టూ త్రీ.
ఓవ్వో, నువ్వు చూడలేదు రిషి ఇందాక లోపలికి వచ్చినప్పుడు. బుల్ తాతయ్యతో తెప్పించేశాను.
నీకు ఎంత ఇష్టం ఇషిక వాటర్ మిలన్ అంటే?
చాలా ఇష్టం.
అయ్యో బాబోయ్, అంత ఇష్టమమ్మా నీకు? ఉమ్.
నీ ఫేవరెట్ ఫ్రూట్ ఏంటి ఇషిక?
Favourite
నీ ఫేవరెట్ ఫ్రూట్, నీకు ఎక్కువ ఇష్టమైన ఫ్రూట్ ఏది?
orange.
ఆరెంజా? Okay. Favourite colour?
Favourite colour blue.
Very nice. Favourite sweet
Sweet రాగుజ్ రాగుజ్.
అంటే ఏది?
స్వీట్ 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 తెలియదు.
ఏ స్వీట్? స్వీట్ పేరేంటి? ఏ స్వీట్ ఇష్టం?
నాకు
పూతరేకు ఇష్టమా? పూతరేకు చాలా ఇష్టమా? కొంచెం ఇష్టమా?
చాలా ఇష్టం.
మ్మ్హ్మ్. ఇంకా ఫుడ్లో ఏం కూర ఇష్టం?
చికెన్ కూర.
అయ్య బాబోయ్. ఫుడ్లో?
ఫుడ్లో బిర్యానీ.
అబ్బో, మీ డాడీ ఫేవరెట్ నేను కూడా. మ్మ్. ఇంకా టిఫిన్లో? టిఫిన్లో ఏ టిఫిన్ అంటే ఇష్టం? బ్రేక్ఫాస్ట్?
ఉప్మా.
ఉప్మా. ఓ రియల్లీ? దోశ అంటావు, ఎప్పుడు మారిపోయావు? ఉప్మా పెసరటైనా తింటావా? దోశ ఇష్టమా?
ఉప్మా ఇష్టం.
నిజంగానా? ఇప్పుడు కొంచెంసేపటికే మారిపోతావు మళ్ళీ. పులిహార ఇష్టమా తింటావు? ఏది ఎక్కువ ఇష్టం? మ్మ్, పులిహార పులిహార.
వాటర్మెలన్ కట్ చేసుకున్నామా?
ఉమ్, కట్ చేసుకుందామమ్మా, నీకు ఇష్టమా? ఉమ్.
రేపు కట్ చేసుకోండి, ఇప్పుడు నైట్ కట్ చేసుకోకూడదు, రొంపు వచ్చేస్తుంది.
నువ్వు కట్ చే కట్ చేయి.
పొద్దున్న కట్ చేసుకుందామా? ఆ, సరే కట్ చేసుకుందామే.
ప్రతి ఫ్రూట్స్ నేను మీకు చూపిస్తాను, వీడియో అయితే కీప్ చేయకండి, ఎండింగ్ వరకు చూడండి. ఇవన్నీ కూడా బంగిలి బిల్లి మామిడి పళ్ళు చూడండి ఎలా అయితే ఎంచుతున్నామో పక్కకి కలర్ వచ్చినాయి ఓ పక్కకి, ఇలా ఓ పక్కకి మొత్తం తీసేస్తున్నాము. చాలా బాగుంటాయండి. స్వీట్ అయితే సూపర్. సంవత్సరానికి ఒక్కసారి ఈ మామిడి పళ్ళు అయితే కంపల్సరీ తీసుకోవాలి, హెల్త్ కూడా చాలా మంచిది. ఇందులో చూడండి కొబ్బరి బొండం మామిడి కూడా ఉంది, చూపిస్తున్నాను. అది చాలా బాగుంటుందండి. పచ్చిది అప్పటికప్పుడు కట్ చేసుకొని తినేయచ్చు. చూడండి మా అమ్మాయి అయితే కట్ చేస్తుంది, చాలా స్వీట్గా ఉంది, తినే కొలది తినాలనిపించింది. ఇలా కొబ్బరి బొండం మామిడి చాలా బాగుందండి, సూపర్ టేస్టీ కూడా చాలా బాగుంది. నేరేడు పళ్ళు హెల్త్కి మంచిదండి. సంవత్సరానికి ఒక్కసారైనా తీసుకోండి, బ్లడ్ పడుతుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. చూడండి బొబ్బాస్కాయలు హెల్త్కి అయితే చాలా మంచిదండి. హల్వా చేసుకోవచ్చు, మీకు ఏ విధంగా కావాలితే ఫ్రూటీ ఫిఫ్టీ చేసుకోవచ్చు. చూడండి పళ్ళు తీసుకోవచ్చు, కూర వండుకోవచ్చు, పులుసు పెట్టుకోవచ్చు, ఫ్రై చేసుకోవచ్చు, కంటి చూపు మెరుగుపరుస్తుంది. ఇలా అయితే ప్రతి ఒక్కటి తీసుకోండి. కొబ్బరికాయలండి, మా చెట్టు కాయలు చూడండి, ఈ వేసవికాలంలో చాలా మంచిది మామిడి పళ్ళు. ఈ అరటి గెల చూడండి, రెండు గెలల చెట్టు చాలా బాగుంటుంది. చూడండి ప్రతి ఫ్రూట్స్ మీకు నేను చూపిస్తున్నాను. ఆంజనేయ స్వామి కాయ నుంచి వాటర్ మిలన్ దాకా చూపించాను. వీడియో అయితే కిప్ చేయకండి, ఎండింగ్ వరకు చూడండి. చాలా ఫుల్గా కాసినాయి కాయలన్నీ కూడా, మాకు ఎప్పుడూ ఫుల్గా ఉంటాయండి ఫ్రూట్స్ అయితే. చూడండి ఇంటి చుట్టూ చెట్లు మీరు కూడా ఇలా వేసుకోండి, ఏ ఫ్రూట్స్ లోటు ఉండదు, ఏదో ఫ్రూట్స్ ప్రతిరోజు ఉంటుంది. ఇలా అయితే మొత్తం వేసుకోండి, చల్లగా ఉంటుంది, హెల్త్కి మంచిది. ప్రతిరోజు ఫ్రూట్స్ తీసుకోవచ్చు, చల్లటి గాలి పీల్చుకోవచ్చు. చూడండి ఇలా అయితే మేము ప్రతి మొక్కలు కూడా పెంచుతాము. చూడండి కాయలు అయితే ఎప్పుడూ కూడా మనకి చెట్టుని కాయలు కాసిన తర్వాత కంపల్సరీ ప్రతిరోజు వాటర్ పెట్టాలండి మొక్కలకైతే. అప్పుడే మనకి సైజు అవుతాయి, ఎదుగుతాయి. ఏ సైజు కావాలితే ఆ సైజు అవుతాయి. ప్రతిరోజు వాటర్ అయితే పెట్టండి. మొక్క మొదల వాటర్ పెడితేనే మనకి చల్లటి గాలి, ఫ్రూట్స్ అన్నీ ఇస్తుందండి.
చూడండి, ఇవన్నీ కూడా ఆవకాయ కాయలు. నేను ఆల్రెడీ అయితే నేను మీకు చూపించాను ఆవకాయ పచ్చడి అన్నీ కూడా. చూడండి, మేమందరం కూడా ఇలా అయితే మొత్తం కట్ చేసేస్తున్నాము. లాంగ్ వీడియో అయితే ఇది వరకు పెట్టాను, ఇప్పుడు షార్ట్ల కింద అయితే పెట్టుకొస్తున్నానండి. చాలా బాగుంటాయండి ఇవి. ఆవకాయ కాయలు కూడా మొగ్గేసుకోవచ్చు, టేస్ట్ అయితే బాగుంటాయి. ప్రతి ఫ్రూట్స్ చూపిస్తాను, వీడియో అయితే కిఫ్ట్ చేయకండి, ఎండింగ్ వరకు చూడండి. ఇప్పుడు చూపించే చెట్టు రసాల కాయలండి, చాలా బాగుంటాయి. ఇంటి వెనకాలైతే నేను ఇలా అయితే చల్లగాలికి అయితే ఈ చెట్లు అయితే పెంచాను. చూడండి, ఇవి ఆవకాయ కాయలు. ఇంటి ముందు ఇవి ఆవకాయ కాయలు, ఇంటి వెనకాల రసాలు, ఇంటి ముందు ఆవకాయ కాయలు. ఇలా అయితే మేము ప్రతి చెట్లు కూడా ఇలా పెంచుతానండి. చూడండి, మంచి ఫలాలు అయితే ఇస్తుంది, చల్లగా కూడా ఉంటుంది. కోయటం అయితే చూపిస్తున్నాను, వీడియో అయితే కిప్ చేయకండి, ఎండింగ్ వరకు చూడండి. మీరు కూడా ఇలా పెంచుకోవాలి, ఇలా కాయలు కోసుకోవాలి, ఇలా మీరు పచ్చళ్ళు పెట్టుకోవాలి అని కోరుకుంటున్నా. మా చిట్టి మనవరాలు చూడండి, వెనక వైపు అయితే కూర్చుని చల్లటి గాలి అంతా బాగుంటుంది ఇక్కడ. సపోటాకాయలు అయితే కోసేసుకున్నాము. హెల్త్కి అయితే చాలా మంచిది, బ్లడ్ పడుతుంది, జ్యూస్ తయారు చేసుకోవచ్చు. లేని ఫ్రూట్స్ అయితే లేదండి మా ఇంటి దగ్గర, ప్రతి ఒక్కటి ఉంటుంది. చూడండి, వాటర్ మిలన్, పొప్పర పనసకాయ. ఇలా అయితే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అయితే ఈ పొప్పర పనసకాయ విత్తనాలు అయితే తీసుకొచ్చాను. ఇలా అయితే నేను మొక్కలు అయితే పెంచాను. చూడండి, సపోటాకాయలన్నీ ఇలా వలుచుకొని నీట్గా బాక్స్లో అయితే స్టోర్ చేసుకోండి. ఎప్పుడు కావాలంటే అప్పుడు జ్యూస్ తయారు చేసుకోవచ్చు. చూడండి, మ్యాంగో ఒక్క మొక్క అయితే చూపిస్తున్నాను చూడండి. అది కూడా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచే తీసుకొచ్చాను నేను. ఇలా అయితే పెంచుతానండి. మనకు సంవత్సరానికి ఒక అర కేజీ ఒక్కలైనా ఇస్తుంది ఆ చెట్టు అయితే. చూడండి, కొబ్బరి పనసకాయలు, పుచ్చకాయలు, కర్బూజు, సపోటా ఇలా అయితే ఈ వేసవికాలంలో అయితే ప్రతిరోజు ఫ్రూట్సే తీసుకోండి, హెల్త్కి మంచిది. చూడండి, రెండు గెల్ల బనానా చెట్టు అయితే చూపిస్తున్నాను. ఇలా అయితే ప్రతి ఒక్కళ్ళు పెంచుకోవాలి. ప్రతిరోజు ఒక ఫ్రూట్స్ తీసుకోండి, హెల్తీగా ఉండండి.
చిట్టి చూడండి మొక్కలు కూడా ఎంత బాగా పూసేస్తున్నాయో. వావ్, పప్పర పనసకాయ అండి. ఇలా అయితే మోడల్గా ఫ్లవర్లా కట్ చేసాను. నేను ఎన్నోసార్లు అయితే కట్ చేసి చూపించాను. ఇది సింపుల్గా చూపిస్తున్నాను. వీడియో అయితే స్కిప్ చేయకండి, ఎండింగ్ వరకు చూడండి. చూడండి, ఇది ఎక్కడ అని అనుకుంటున్నారా? అమ్మ వాళ్ళ ఇంటికాడ. చూడండి, చిక్కుడుకాయలు అయితే ఫుల్గా కాసేస్తాయి ఇక్కడ. చూడండి, అమ్మ వాళ్ళ పొయ్య, వెనకడి పొయ్య. చూడండి, మందార పూలు, చిక్కుడుకాయలు అయితే ఫుల్గా ఉన్నాయి. ప్రతి ఒక్కటి చూపిస్తున్నాను. తెల్ల చిక్కుడి చూడండి, గుత్తు చిక్కుడి, ఇలా వంకాయలు ప్రతి ఒక్కరికి ఇష్టం కదండి. ఇవి రెండు కూడా ఎలా గుత్తు గుత్తుల కింద ఎలా కాసింది చూడండి చిక్కుడుకాయలు అయితే. వావ్, ఈ ఏరియాలో కోల్డ్కి చాలా బాగా కాస్తాయండి కాయలన్నీ కూడా. ఎప్పుడు నేను ఇలా దావణగిరి వెళ్ళినప్పుడు నచ్చినవన్నీ కూడా ఇలా వీడియోలో అయితే తీసుకుంటూ ఉంటాను. చూడండి, అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే ప్రతి మొక్క తీస్తానండి నేను. నాకు చాలా ఇష్టం అక్కడ వాతావరణం అంటే చాలా బాగుంటుంది. చూడండి, ఈ వీడియో అయితే ఆల్రెడీ నేను లాంగ్ వీడియో అయితే పెట్టాను, చూడండి వీలవుతే. ఫ్రూట్స్ అండి, మన చెట్టు రసాలు అన్నీ కూడా ముగ్గేసేసాము చక్కగా.
అమ్మ రసాలు కావాలి కదా.
అవునమ్మా, రసాల కాయలే. ముగ్గాక జ్యూస్ తీసుకుని తాగుదామే. ముక్కలు కోసుకుని కట్ చేసుకుని తిందామే. ముగ్గేసేసుకుందామే కాయలన్నీ కూడా. బాగున్నాయమ్మా, తింటాను బాగుంటాయా?
తింటే బాగుంటాయి.
నీకు ఇష్టమమ్మా? నువ్వు తినేస్తావా? ఆహా, సైజు భలే ఉన్నాయిరా, చాలా పెద్దవి ఉన్నాయి కదా.
పెద్దవి ఉన్నాయి. నేను మోయలేను.
నువ్వు మొయ్యలేవమ్మా. టెడ్డీ బేర్ అయితే మాతావా? ఏది టెడ్డీ బేర్? టెడ్డీ బేర్ అయితే మాతావా? వా, అయ్యో,
చాలా పెద్దగా ఉన్నాయి.
చాలా పెద్దవి ఉన్నాయమ్మా. బెంగళూరు పట్టుకెళ్తావా లిషి? బెంగళూరు పట్టుకెళ్తావా అమ్మా?
పట్టుకెళ్తా.
పట్టుకెళ్తావా? ఎవరెవరు పెడతావు అక్కడ లిషిక?
కొత్త కదా,
కొత్త ఇంటికాడ ఎవరెవరు పెడతావు?
నువ్వు చెప్పు.
నేనా? నేనేం చెప్తాను, నువ్వు పళ్ళు పట్టుకెళ్ళేదాను, నువ్వు బెంగళూరు. అక్కడ ఎవరెవరికి ఇస్తావు?
కొత్త కదా మా డాడీకి, పట్టు మామకి, నాకు, మా అమ్మకి అంతే.
ఉమ్. ఉమ్. అంతేనా? ఉమ్, ఉమ్.
పడుకో పడుకో పడుకో.
అయ్య బాబాయ్ బాబాయ్ బాబాయ్, పడుకోబెడుతున్నా.
ఏం పమ్మావు? నేను తింటలేదు తిను నువ్వు కానీ బాగుంటాయి.
ఎక్కడే
ఆ చెట్టు కంపడతలేదు. మీరు యూట్యూబర్స్, మేము కాదు. నా మాటలు పెట్టేస్తాం మళ్ళీ.
దగ్గర
పెట్టింది అమ్మమ్మ ఎక్కడికో వెళ్ళిపోతుంది వీడియో. వ్యూస్ వ్యూస్ బాగా ఎక్కువ వచ్చాయి దాంట్లో తెలియదు కదా ఎక్కువ.
ఏ సరే రావే, దాని నేను ఎత్తుకుంటాను, నేను ఇక్కడ ఎత్తుకుంటాను.
కనపడుతుంది ఏంటో అసలు? మా మా అమ్మ చెట్టు మీద ఎక్కినట్టు తీయి. చెట్టు మీద కాయపోతున్నట్టు తీయి. నీకు
అలా కాదు కానీ ఎక్కుతాలే ఎక్కుతాలే.
ఇక్కడే నమ్మకు తగ్గి నీకు.
కడితది హజ్జి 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 ಹಂಗೆ తెలుసు ಹಂಗೆ ఫోన్ రిషిగా.
హాయ్ ఫ్రెండ్స్, దిష్టి హాయ్ చెప్పు. యూట్యూబర్స్ హాయ్ చెప్పు, చెప్పు చెప్పు. చూస్తున్నారు ఫ్రెండ్స్ అందరూ. అమ్మ వద్దా యూట్యూబ్లో వచ్చి
హాయ్ అండి, అమ్మ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాము. పల్లి చెట్టు చూడండి, ఫుల్గా ఉన్నాయి కాయలు అయితే.
కనపడలేదండి.
కనిపిస్తున్నా నేను?
అవునా? నీకు ఆడ దాంట్లో చూడు, ఆడ తీసుకుంటాడేమో అనుకున్నా నేను.
ఇదిగో గుత్తు గుత్తులు గుత్తు గుత్తులు,
నీకు నేను తీస్తాను రారా నేను. నువ్వు నాకు ఇది పోస్ట్ చేసి వెళ్ళిపోతే పద, పడుకోబెట్టాను.
చిన్నవి పెద్దవి చాలా ఉన్నాయి, ఫుల్గా ఉన్నాయి. రిషి పనసకాయలు ఎన్ని ఉన్నాయమ్మా?
అమ్మ పడుకుంటా.
నీకు వీడియో
నాకు నాకు ఫోటో నాకు తగ్గించిన
అదే రిషి నేను ఎత్తుకుంటా. అదే ఎత్తుకుంది.
దాన్ని బాగాలేదు వదిలేమో. నేను ఎలా తను పైకి బయట బాయ్ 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 చెప్పు. అనుకుంటాను ఇక్కడ పడుకుందాం. అమ్మమ్మ ఇంట్లో కరెంట్ లేదే అమ్మమ్మ.
ఇప్పుడు
ఇక్కడ పడుకుందామా?
పైకి ఎన్నిసార్లు పెడతావు? మామిడి పళ్ళ చాలా బాగుంది. ఇదిగో చెట్టు, మామిడి చెట్టు.
మళ్ళీ సంకెత్తది.
ఇది అల్లిస్తాం కాయలే, కాయలు ఉన్నాయి.
ఒక కాయ కోసిందమ్మా, ముగ్గురు కాయ.
అవునా?
ఇప్పుడైతే కదా మళ్ళీ కాయ.
పెద్దదుందా? ఆంజనేయ పొలం చూడండి ఎంత పెద్దదుందో, మెత్తగైతే అయిపోయింది. వావ్, చాలా బాగుందండి. తీగ దూసి దూసిగా సూపర్. మామిడి చెట్టు. ఇక్కడేమా మొక్కలు.